వెళ్ళిపోయినాక ఊకా పాట పాడిపించుకునేది. ఏం పాట అన్నా, ఏం పాట సార్ అంటే మీ త్యాగం పాడు, మీ త్యాగం పాడు, నువ్వు పాడు, నువ్వు పాట అని చెప్పేసి వాళ్ళు పాడించుకునేటోళ్ళు.
ఎవరు?
రాష్ట్ర కమిటీ వాళ్ళు ఎంఆర్ అన్న, కృష్ణ అన్న అని ఉండే, పుట్టి మునిగి చనిపోయింది రాష్ట్ర కమిటీ సభ్యుడు, ఇప్పుడు స్టేట్ కమిటీలోకి వచ్చి ఆయన, ఇప్పుడు రామకృష్ణ తర్వాత ఆయననే.
హ్మ్. హుహు. అచ్చా!
పుట్టి మునిగి చనిపోయిండు ఈడ కొల్లాపూర్ దగ్గర.
హ్మ్. హ్మ్.
అన్న అందరూ ఇంకా పాట పాడి, మీ త్యాగం ఉన్నతమైనది, అది హిమశిఖరాల వంటిది, మీ ఆశయం శాశ్వతమైనది, అది కమ్యూనిజం తెస్తది.
ఏ పాటది?
ఎండిపోయిన రైతు గుండెకు కుండలల్ల మెతుకులైనరు, దిక్కులేని రైతుకు మీరు తూరుపు దిక్కై నిలిచరు, వీరులు అమరులు మీరు, ఆదర్శమూర్తులు మీరు.
మరి నీ గొంతు చాలా బాగుంది కదా! మరి సినిమాలో ట్రై చేయొచ్చు కదా!
మీ త్యాగం ఉన్నతమైనది, అది హిమశిఖరాల వంటిది, మీ ఆశయం శాశ్వతమైనది, అది కమ్యూనిజం తెస్తది. ఎండిపోయిన రైతు గుండెకు కుండలల్ల మెతుకులైనరు, దిక్కులేని రైతుకు మీరు తూరుపు దిక్కై నిలిచెరు. నాగేటి సాలలు మీరు ఎర్ర మల్లె పూలైనరు, మా గుడిసెలల్లో వెలుగులైనరు, మా గుండెలల్లో జెండలైనరు. ప్రసవించే తల్లి కళ్ళలో ఆనందపు చుక్కలు మీరు.
హ్మ్. ఆ పాటలతో ఏమ్మా?
ఎమోషనల్ అయితే ఏడుపు వస్తుంది ఆ పాట.
నీకే వస్తుంది. మాకు వస్తుంది. మా పాటలతో చేసావు కదా! మరి ఎప్పుడొచ్చావు నల్లమలలోకి రాయలసీమ నుండి?
అంటే అప్పుడు దిద్దుబాటు ఉద్యమం అని జరిగింది సార్ అక్కడ.
హ్మ్.
దిద్దుబాటు ఉద్యమం జరిగినప్పుడు ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోయారు సార్ ఇండ్లకు.
హ్మ్.
ఇప్పుడు శేఖర్ అనేట ఆయన కూడా అందరూ పై నాయకత్వం మొత్తం వెళ్ళిపోయారు, జిల్లా కమిటీ మొత్తం క్లోజ్ అయిపోయింది.
ఎందుకు?
అంటే దిద్దుబాటు ఉద్యమం జరిగి అక్కడ కుల వివక్షత అనేది జరుగుతుంది కదా, వర్గ పార్టీ అయిపోయింది. ఇప్పుడు ముఠా నాయకులు ఎట్లనో ఇప్పుడు పార్టీలో కూడా అట్నే అయిపోయింది. ఇంకా మా కులం అంటే మా కులం అని చెప్పేసి అయిపోయింది. మా లాంటి వాళ్ళు ముట్టునే ఇంకా మాకు, ఎందుకంటే రాజకీయాలు ఉన్నాయి కాబట్టి నిలదొక్కుకోగలం, మేము పార్టీ కోసం పనిచేయాలనేటోళ్ళు ఒక 10 మంది ఉంటాం అంతే. ఇంకా అందులో
హ్మ్. ఆ టైంలో మీకు బాగా ఫేస్ చేసిన పోలీస్ ఆఫీసర్ ఎవరమ్మా ఎక్కువ ఆయనతోనే ఎక్కువ ఇబ్బంది ఉంటుంది?
అప్పుడు తర్వాత ఈ అంజనా సింహ వచ్చింది. ఎక్కువ ఫోర్స్ చేసిందంటే ఆయన పేరు ఏమో ఉండే సార్, మర్చిపోయినా నేను.
ఇప్పుడు అంజనా సింహ తర్వాత ముందా?
సారు మురళీ సారు ఏమో ఉండే.
అంజనా సింహ గారికి ముందా?
డైరెక్ట్గా ఆయన దళాల కాడికే వచ్చేది ఆయన, మఫ్టీలో దళాల దగ్గరికి కూడా వచ్చిండు ఆయన.
ఆయన
వచ్చిండు. నేను రాయలసీమకు ఏదో పండగ అని పోయినా, అంటే ఒక పండగ జరుగుతుంది సార్, అది శివరాత్రి అని జరుగుతుంది. అంటే అక్కడ వాళ్ళు మా వాళ్ళు పిలిపిస్తే పోయినా. పోతే అక్కడ ఇది పెన్నహోబిలం అని ఉంటుంది కదా సార్, పెన్నహోబిలం కాడికి ఆయన సెక్యూరిటీ వచ్చిండు. ఆ సార్ చిన్న అంటే నన్ను అప్పుడు దళాల్లో ఉన్నప్పుడు దళం దగ్గరికి వచ్చిండంట ఆ సారు, అప్పుడు చూసిండంట. తర్వాత ఒక ఆమెను కలిసి ఇట్లా ఇట్లా చిన్నక్క అంటే నేను అది ఇది అని అన్నాడంట. ఆ సారు చూసి నువ్వే నా చిన్నక్కవి, నిన్నెన్ని రోజులు చూడలే, చిన్నక్క చిన్నక్క అని పాపులర్ అవుతుంటే నువ్వే నా చిన్నక్క అని చెప్పేసి ఆ సారు మస్తు ఇది చేసిండు. అమ్మ మీ గురించి మస్తు తిరిగినామమ్మ మేము, అంటే ఎన్కౌంటర్లు చేయాలని కాదు కానీ మిమ్మల్ని మార్చాలని అది ఇది అని ఆ సారు మాట్లాడింది. అదే ఆ సార్ ఎక్కువ ఫీల్డ్ మీదకే తిరిగింది సార్, ఆ సార్ మురళీ సార్ అని.
అచ్చా. మరి రాయలసీమలో భోజనాలు బాగుంటాయి, మీకు దొరకడమే భోజనం కష్టం, కానీ ఉగ్గానే బజ్జీ అలా తినేవాదా?
ఉగ్గాని బజ్జీ అంటే ఆ ఏరియాలో పోలీసుల నిర్బంధం వస్తుంది సార్ అప్పుడు.
భక్షాలు అవి దొరికేవా?
నేను చేపించుకొచ్చేదాన్ని దళాలతోటి పోయి ఊర్లో పోతే నేను పిలిచినానంటే అసలు నన్ను పలకనోళ్ళు ఉండకపోయేది, నా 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 గొంతునే లేచేది అన్నట్టు.
భక్షాలు?
అంటే నిర్బంధం బాగుంది సార్. నిర్బంధం ఉన్నప్పుడు దళాలకు అన్నం పెట్టేటోళ్ళు కాదు. నేనేం చేసేది అనుకున్నావు, లంగా జాకెట్ అట్లా వేసుకునేది, పిచ్చి పిచ్చిగా చేనుల మట్టి అడ్డం పోయేది. ఏ ఊరికి పోవాలని మా కమాండర్ ఏ ఊరికి పోమని చెప్తాడు ఆ ఊరికి పోయేది. పోయేది, భక్షాలు చేపించేది, ముద్ద చేపించేది, చికెన్ చేపించేది, అన్నీ చేపించి నేను పోయి తలుపు తట్టంగానే చిన్నక్క వచ్చింది చిన్నక్క వచ్చింది అని చెప్పేసి తీసేటోళ్ళు. ఇంకా లోపల పిలుచుకొని ఎవరన్నా అడిగినా కానీ మా అమ్మాయి మా అది ఇది అని చెప్పి అయినా గుర్తుపట్టేశారు నన్ను. చిన్నక్క గంతి అది ఇది అని చెప్పేది, చేపించుకొని పోయేది. ఎంత కష్టం.
నీకేది ఇష్టం బాగా? నీకేది ఇష్టం?
నాకు అందులో ముద్ద ఇష్టం.
సంగటి ముద్ద, రాగి ముద్ద,
ముద్ద, రాగి ముద్ద, అది నాటుకోడి
నాటుకోడి, భక్షాలు,
ఇష్టం. భక్షాలు కూడా ఇష్టం. అన్నీ చేయించేటోళ్ళు జనాలు.
అచ్చా. సరే, దిద్దుబాటు చర్యల భాగంగా యుద్ధం అయిన తర్వాత నల్లమలకు పంపించారా మీకు?
అప్పుడు ఎవరు లేరు సార్. ఇప్పుడు ఎర్ర సత్యం, నేను, జ్యోతక్క, ఒక 5-6 మిలిగినాం అంతే. అందరు వెళ్ళిపోయారు. ఇంకా ఈయన కమాండర్గా ఈయన రాష్ట్ర కమిటీలోకి తీసుకుందరు. ఇంకా శేఖర్ అన్నని నల్లమల పోతే ఆయన కూడా వెళ్ళిపోయిండు. ఇంకా చెప్పా పెట్టకుండా చిన్నక్క అన్నం తెద్దాం అని పోయిండు. పోయి ఇంకా అక్కడి నుంచి నన్ను ఆడ కూసబెట్టిండు, నేను పోయి అన్నం వండించుకొని వస్తా అని పోయిండు. ఆయన ఎప్పుడు పోడు, నేనే పోయేది. ఈ ఆడ కూసబెట్టిండు, నేను ఇంకా వస్తాడు ఇంకా వస్తాడు నేను చూస్తున్నా. ఇంకా పార్టీ వాళ్ళకి అర్థమైపోయి దళం నుంచి ఇంకొకరు వచ్చి ఆయన ఎప్పుడో వెళ్ళిపోయిండు దారి అని చెప్పేసి వెళ్ళిపోయినాం. ఇంకా ఫస్ట్ చిత్తూరుకు తీసుకుపోయారు.
నల్లమల తీసుకొచ్చారా మీకు?
చిత్తూరుకు తీసుకుపోయినాక ఈమెని ఇట్లా సౌత్ జైనం అని ఉండే సార్ అప్పుడు, రెండే దళాలు ఉండే, సౌత్ జైనం అని రెండు దళాలు తిరిగేది అప్పుడు. ఇంకా ఆ దళంలోకి నన్ను సభ్యురాలుగా తీసుకోరు. తీసుకున్నాక నువ్వు పోవాలని చెప్పేసి అన్నారు. అట్లనే అప్పుడు జైనం క్లాసులు జరిగినాయి. డప్పు రమేష్ అన్న ఒక సినిమా తీసినాం సార్ మేము, ఒక సినిమా తీసినాం. దాంట్లో అంటే చంద్రబాబు పథకాల మీద ఆకలి అని చెప్పేసి ఒక సినిమా తీసినాం. దాంట్లో ఆ సినిమా కోసమే తీసుకుపోయారు. అటు నుంచి అది చిత్తూరు పోయినా, చిత్తూరు నుంచి కొయ్యూరు అమర్లు అని, అక్కడనే కొయ్యూరు అమర్లు అని చెప్పేసి మా మహేష్, శ్యామ్ మహేష్ అని మురళి అని చనిపోయింది ఆడ తెలిసింది మాకు. దాని పేరు కొయ్యూరు అమర్లు అని పెట్టుకున్నాం అన్నట్టు. దాన్ని పాటలు రికార్డింగ్ చేసినాం. మళ్ళా తర్వాత సినిమా తీసినాం. ఇక 3 నెలలు తీసినాం సినిమా నల్లమల్లోనే మొత్తం.
ఇక్కడ
ఇంకా అక్కడున్న ప్రకృతి పూసిన పువ్వులతోటి ఇట్లా డెకరేషన్ చేసి చంద్రబాబులాగా ఒక ఆయన, డ్యానల్లాగా ఒక ఆయన, అంతా ఇంకా అట్లా తీసినాం అన్నట్టు. అది రిలీజ్ అయింది కొంచెం మొన్న దీంట్లో కూడా వచ్చింది సార్, యూట్యూబ్లో కూడా వచ్చింది ఆ సినిమా.
సినిమా రిలీజ్ అయిందా?
ఆ సినిమా తీసినాం.
అంటే ఆయనకి వ్యతిరేకంగా తీసారా? మరి దానికి పాటలు కూడా పాడారు మీరు?
పాటలు కూడా, పాటలు అంటే అందులో పాటలు వాళ్ళే కానీ చంద్రబాబు పాలనలోన రైతన్నా ఆ పాట, ఆ పాట మీద యాక్షన్ చేసుకుంటే తీసినాం.
ఆ! నాంపల్లి స్టేషన్ కాడ అదే నాంపల్లి స్టేషన్ కాడ రాజాలింగం వాళ్ళగా హ్మ్.
కాదు కాదు, చంద్రబాబు పాలనలోన రైతన్నా నాయన్నా అంటే పథకాల మీద పోలీసు వాళ్ళు తిరుగుతురు, జనాలు నెత్తటి ఏరులు వారుతున్నాయి మాయన్నా అనే పాట మొత్తం ఇట్లా స్క్రీన్ ప్లే లాగా చేసుకొని ఎవరి పాత్ర వాళ్ళు పోషించినాం అన్నట్టు.
హ్మ్. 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 హ్మ్.
మస్తు ఉంటుంది ఆ సినిమా సార్ అది.
హ్మ్. అవునా? ఓకే.
అది చూసినా కూడా కన్నీళ్ళు వస్తాయి అట్నే స్టేజ్ మీద అది చేసేసినాం ఆ పాటకు.
హ్మ్. సినిమా అక్కడ నల్లమలకి ఎంతకాలం పనిచేసావమ్మా?
నల్లమల్ల దగ్గర దగ్గర 3-4 సంవత్సరాలు చేసిన.
3, 4 సంవత్సరాలు.
తర్వాత మళ్ళీ ఇక్కడ మహబూబ్ నగర్ వచ్చేసిన.
అప్పుడు నల్లమలలో కూడా యాక్షన్‌లు ఉన్నాయి కదా! మీరందరూ ఉన్నారా ఎక్కడైనా?
నల్లమల్ల యాక్షన్ లేవు కదా సార్ అప్పుడు, మేము అత్త మొత్తం లోపలే.
ఆ!
ఇంకా ఇంకెక్కడ పడితే అక్కడ మాకు ఇప్పుడు సమావేశాలు ఇవన్నీ అవుతాయి కదా, వాళ్ళ దగ్గరే ఉండాల మేము.
ఎక్కడ నల్లమల ఎక్కడుండేవారు మీరు? హుహు.
అంటే రాష్ట్ర కమిటీ ఒక ఆయన బాధ్యుడు ఉంటాడు మాకు, మా కమాండర్కు. వాళ్ళు ఎక్కడ చెప్తే అక్కడ పోవాలన్నట్టు మేము ప్రోగ్రామ్ వెళ్ళాలి.
కానీ అడవిలో మీరు పాటలు రిహార్స్ చేస్తున్నప్పుడు మీ సౌండ్ బయటకొస్తది కదా! పోలీసులకు తెలుసు.
ఏం రాదు సార్, రిసౌండ్ వస్తుంది మొత్తం, పైకి పోదు.
అవును. బయట ఆహా!
లోయలు, పెద్ద పెద్ద లోయలు, కొన్ని కిలోమీటర్ల కిందికి ఉంటుంది లోయ.
ఆ!
ఆ లోయలో నుంచి ఒక నీళ్ళు వస్తుంటాయి. ఇంక అక్కడ స్టే చేసేటోళ్ళం. ఇంక వాటర్ ఉన్న కాడే స్టే చేసేటోళ్ళం.
ఆహా! అచ్చా! అక్కడే రిహార్స్ కూడా వేస్తారా?
రిహార్సల్ గిహార్సల్ పెద్ద వాడేటోళ్ళం.
కాదమ్మా, మీరు నల్లమలలో కదా అడవిలో వంటలు చేస్తారు, పొగ బయటికి రాకుండా ఎలా చేస్తారు?
డప్పులు గిప్పులు రాదు, అనిపించదు, అది పొగ పైకి రాదు అసలు, పైకి రాదు.
ఎందుకు రాదు? నల్లమలలో మీరు ఉన్నారు, మరి అన్నప్పుడు పరిచయం మీకు?
అన్న మహబూబ్నగర్కి వచ్చినాక పరిచయం అయింది. అంటే అక్కడి నుంచి సౌత్ జైనం అని చెప్పేసి ఇక్కడ వేసిర్రు, మహబూబ్నగర్ వేసిర్రు.
మహబూబ్నగర్ ఓకే.
మహబూబ్నగర్లో కొన్ని ప్రోగ్రాంలు ఉన్నాయి. మేము అప్పుడు చర్చలప్పుడు ఫస్ట్ చర్చలు అయినా, మొన్న చర్చలు కాదు, ఫస్ట్ చర్చలు అయినప్పుడు ప్రోగ్రాంలు ఇచ్చినాం అక్కడ. మేము దగ్గర దగ్గర 15 మంది ఉంటుంది మేము ఆ టీము. ఆ టీంలో చనిపోయారులే చాలా మంది. కానీ ఇక ఆ టీం అంతా మేము రివర్ మీద, ఇప్పుడు వైజాగ్ వాళ్ళు ఉంటారు కదా చేపలు పట్టేటోళ్ళు, వాళ్ళ దగ్గర బయట గూడాల్లో, సెంచు గూడాల్లో, తర్వాత బయట మొత్తం ప్రోగ్రాంలు ఇచ్చేటోళ్ళం అన్నట్టు. ప్రోగ్రాంలు ఇచ్చినా మేము ఏదో ఒక రాష్ట్ర కమిటీ బాధ్యుడు ఆయన కాడనే ఉండాలి మేము. ఈయన బాధ్యుడు ఉండే అప్పుడు మాకు ఈ సారు.
ఆహా! కానీ అప్పుడేం ప్రేమించుకోలేదు, పెళ్లి చేసుకోవాలనుకోలేదు.
ప్రేమ గీమ మనకు ఆవిడ తెలియదు ఇంకా.
<chuckles> అంటే పెళ్లి చేసుకుంటా అని చెప్పారు కమిటీకి ఏమన్నా? కమిటీ ఏముంది అప్పుడు?
చేసుకుందులే అని చెప్పింది. కానీ ఇక అంటే రాష్ట్ర కమిటీ వాళ్ళకి ఒక్కరికే తెలుసు మేము ప్రేమించుకున్నట్టు, ఇంకెవరికి తెలియదు.
ఆ! హుహు. ఎవరు?
రాష్ట్ర కమిటీ వాళ్ళకి ఒక్కరికే తెలుసు ప్రేమించుకుంటున్నాం అంటే, పెళ్లి చేసుకుంటారు అనే విషయం తెలుసు.
హ్మ్.
ప్రేమ దోమ వాళ్ళే ఉండేదే, మాకేమన్నా వాళ్ళు ఉండకపోయేది.
<chuckles> ఆ!
మేము ఒక కాడికి పోయేది, వీళ్ళు ఒక కాడికి పోయేది, ఈయనకి ఎక్కువ బయటికే ఈయన.
కానీ పాటలకే ఎక్కువ ఇష్టపడ్డారట కదా ఆయన.
పాటలు రాస్తాడు కదా ఆయన, రాస్తాడు.
<laughs> ఆ! అదే ఆయన రాయడం, నువ్వు పాడడం. హ్మ్. <chuckles> ఎందుకు మరి బయటకు వచ్చావమ్మా మరి?
నేను ఇంకా బయటికి వేరే పర్పస్లో వచ్చినా సార్. మా సార్ చెప్పే కదా అప్పుడు అదే టన్నుల వర్క్ జరుగుతుంది, దాని పర్పస్లో ఈయన వచ్చేసిండు.
హ్మ్.
ఇంకొక పిల్లగాడు నేను ముగ్గురం వచ్చినాము.
హ్మ్.
ఇంకా శ్రీశైలంలో తర్వాత ఇట్లా వచ్చేసినాం.
మీతో పాటు ఆయన కూడా వచ్చేసారు. అదే కర్నూలులో అదృశ్యం అయ్యావు, నల్లగొండలో ప్రత్యక్షం అయ్యావు. అంతేనా?
వచ్చినాం.
సజ్జనగర్ ముందు వచ్చారు.
వచ్చినాం.
కానీ తర్వాత అన్న కూడా మధ్యలో బయటికి రావడం, వాళ్ళతో అజ్ఞాతాలకు వెళ్ళి రెండోసారి వెళ్ళారు. మీరు వెళ్ళారు అప్పుడు?
ఇద్దరం పోయినాం కదా.
రెండోసారి కూడా?
నా కొడుకును వదిలిపెట్టి వెళ్ళిపోయినాను అన్న నేను.
హ్మ్. అది వాళ్ళ అమ్మ ఈ బావగారికి హ్మ్. బాధ అనిపించలేదా?
అందరూ అప్పుడు బాధ అనిపించింది సార్, మస్తు బాధ అనిపించింది.
ఆ!
కర్నూలు కాడిచ్చిన బాబుని
కాదు తల్లి, అమ్మా నాన్న లేరు నిన్ను ఎలాగున్నావో, నీ కొడుకుని అలాగ అప్పచెప్పినప్పుడు నీకు బాధ అనిపించలేదా ఒక తల్లిగా?
మస్తు బాధ అనిపించింది.
మరి ఎందుకు ఇచ్చావు?
ఇచ్చినప్పుడు అంటే షూటింగ్ ఆర్డర్ వచ్చింది నాకు, ఈయన చంపేశాడనే దాంతో నేనే తీసుకోవాలి. చిన్న తప్పని పని, చిన్నోని చంపుతా అంటుండు కదా ఆడ నయం, చిన్నోని తీసుకుపోయి చంపేస్తా అది ఇది అని వానితోటి ర్యాలీ కూడా తీసిండు మేము లోపల ఉన్నప్పుడు.
కానీ తప్పని పరిస్థితుల్లో ఇవ్వాల్సి వచ్చింది. హ్మ్. అండ్ నయీం నీ కొడుకుని చంపుతాడని మీ బావగారికి ఇచ్చారు. కానీ అప్పుడప్పుడు గుర్తుకొచ్చేవాడా బాబు?
గుర్తుకొచ్చి మస్తు ఏడిచి మస్తు బాధ, నాలక వాడు కూడా అనాథ అయిపోయింది అని ఏడిచి.
ఆ!
మస్తు ఏడుపు. ఇప్పుడు కూడా ఆడు చెప్తుంటేనే నాకు బాధ అనిపిస్తుంది. మస్తు కష్టాలు పడ్డాం సార్ మేము. సంవత్సరంన్నర ఉండు అంతే ఆయన.
బాబును వదిలిపెట్టా?
సంవత్సరంన్నరే ఉండు బాబు, అప్పుడు చిన్న బాబు.
ఎంతకాలం దూరం ఉన్నాడమ్మా నీకు?
3 సంవత్సరాలు దూరం ఉండు. మా బావల
ఆడు చూడకుండా ఉన్నావమ్మా అసలు నువ్వు? చూడకుండా ఉండగలిగావా?
నేను ఉండలేకపోయినా. ఇంకా నేను ఉండను, నువ్వు ఉండేసే, నిన్ను నువ్వు బయటికి వస్తే నువ్వు చచ్చిపోతావు, అనవసరంగా వాని చేతుల్లో వస్తావు, నువ్వు ఉండేసేయి, నేను బాబు కోసం పోతా వద్దు అని చెప్పేసి అని అన్నా. ఇంకా అప్పుడప్పుడు ఫోన్లు మాట్లాడిచ్చేది మా బావ బిడ్డ, ఆమె బాగా చూసేది, ఆ చిన్నోని బాగా చూసేవాళ్ళు. వెళ్ళిపోయినాక వాడు అమ్మ ఎక్కువ నాకంటే కూడా ఆయన లేకుంటే ఉండలేకపోయేది వాడు. చిన్నప్పుడు జైలుకు పోతుంటే కూడా మొత్తం ఇట్లా కాలర్ పట్టుకుంటూ అస్సలు వదిలిపెడతలేడు వాడు.
3 సంవత్సరాలు బాబును వదిలిపెట్టి దూరంగా ఉన్నావు కదమ్మా, మరి ఒకసారి కనబడి ఉంటావు కదా, అప్పుడు ఏమనిపించింది?
అది చెప్పలేము సార్, అది చెప్పలేము. అది
ఎందుకు అంటే నీలాగా ఎక్కడ అనాథ అయిపోతాడని బాధపడ్డావా?
ఇప్పటికి కూడా నేను అనాథ కావద్దనే చూస్తా.
ఎందుకు అవుతావు అమ్మా? ఇప్పుడు మీ అందరు ఉన్నాం కదా.
అనాథ అయిపోతాడనే వచ్చేసింది సార్ నేను. లేకపోతే ఛత్తీస్గఢ్కి మార్చేసిర్రు, పంపిస్తాను, నువ్వు ఉండేసే నేను వెళ్ళిపోతాను చిన్నోని గురించి అని చెప్పేసి.
బాబుకు తీసుకొచ్చారు, చదివిస్తున్నావు, ఆయన ఏం చేయాలనుకుంటున్నావు?
ఏదన్నా చేస్తుంది పోలీస్ ఆఫీసరే.
ఆయనకి ఇష్టమని చెప్పిద్దాం అనుకుంటున్నావా నువ్వు కూడా?
ఆయనకి ఇష్టమైంది.
ఏం చదువుతున్నాడు బాబు ఇప్పుడు?
ఆయన ఇప్పుడు డిగ్రీ చేస్తాడు.
ఆయనకి ఏం చేద్దాం అనుకుంటున్నావు అమ్మా పెద్ద అయిన తర్వాత? మీ బావగారు అబ్బాయి లేక పోలీస్ చేద్దాం అనుకుంటున్నావా?
పోలీసుగా చేద్దాం అనుకుంటున్నా.
పోలీసే చేద్దాం అనుకుంటున్నావా?
మనం కాదు కదా చదివే సార్, ఆయనకి ఇష్టం ఏది ఉంటే అది చదవమని చెప్పి.
ఆయనకి ఏది ఇష్టం?
ఆయన ఏం చేస్తాడు, కంప్యూటర్ సైన్స్ అని చెప్పేసి దాని మీద ఎక్కువ దీని మీద ఉంటుంది సార్. నాకు ఆ చదువు గురించి నాకు తెలియదు, నేను చదువుకోలే పెద్దగా.
ఇప్పుడు చాలామంది మాజీలు దందాలు చేస్తూ సెటిల్మెంట్ చేస్తుంటారు.
నేను
మీరు అదే బాటలో ఉన్నారా? లేదు మీరు శంకర్ కలిపి మీ కాళ్ళ మీద పని చేసుకుంటూ పిల్లల్ని చదివించుకుంటారు?
మా కాళ్ళ మీద మేము నిలబడి సార్.
ఏం చేస్తుంటారు?
మేము ఏ సెటిల్మెంట్కి పోము, ఏంటికి పోము సార్. ఫస్ట్ రాగానే పార్టీ నుంచి రాగానే నాయుడు సార్ ఉండు కదా, ఆయన అయితే నాకు తల్లితో సమానం సార్. ఆయన అసలు ఆ సార్ ఇచ్చిన సపోర్ట్ ఎవ్వరు లే సార్. నువ్వేం కాదమ్మా, నేనున్నాను నీకు, అన్ననైనా ఏదైనా, నేను తల్లి అయినా తండ్రి అయినా నిన్ను ఏదైనా నేను చూసుకుంటా. ఈయన మీద కూడా చటాకు దెబ్బ పడకుండా చేసిండు సార్. నేను నమ్మి తీసుకొచ్చిన సార్ నేనైతే అని చెప్తే, ఎప్పుడైనా కానీ నీకేం కాదమ్మా, నువ్వేం కాదు నువ్వు అని చెప్పేసి ధైర్యం చెప్తాడు ఆ సారు.
అంటే పోలీసుల్లో కూడా మంచి వాళ్ళు ఉన్నారు.
ఆ సార్ మంచోడు సార్.
మా కుటుంబం లెక్కనే ఏదున్నా కానీ మాకు ముందు జరగబోయేది మాకు ఏదన్నా అంతే.
అంటే కొంతమంది పోలీసులు, కొంతమంది మాత్రమే ఇలా మీ విధంగా ఉన్న వాళ్ళందరూ కూడా ఏదో రకంగా ఇబ్బంది పెట్టి జైలు పాలు చేస్తుంటారు.
ఇబ్బంది పెట్టాలని కొంతమంది అంటే మేము ఈయన పెద్ద క్యాడర్ దగ్గర చేసిండు కాబట్టి ఈయన కొంచెం లాభం కోసం అట్లా చూసేటోళ్ళు ఉన్నారు. కానీ మాకు నిజంగా ఇది చేసింది మేము ఈ స్థాయిలో ఇప్పుడు ఇట్లా ఉన్నాము. కాకపోతే మాకు తిండికి లేకపోయినా సరే సార్, మాకు ఇట్లున్నాము ఇట్లా ఉన్నామంటే ఆ సార్ వాళ్ళే సార్.
నాయుడు గారు, శ్రీనివాస నాయుడు గారు. పాపకైతే ఆయన ఏది ఇష్టమైందో చేపిస్తా అంటారు.
ఆయన ఏది ఇష్టమైతే అది చేపిస్తా సార్.
ఓకే. సాధారణంగా అమ్మా నాన్న లేకపోయినా నువ్వు అన్నల దగ్గరికి వెళ్ళావు, ఒక సంస్కారంగా చక్కగా వచ్చావమ్మా, నీలో ధైర్యం ఉంది, అన్నీ ఉన్నాయి.
ఎవరికి అడిగాను.
కానీ ఇప్పుడున్న మహిళలు కొంతమంది అమ్మాయిలు చిన్న విషయానికే, చిన్న చిన్న విషయాలకి భార్యాభర్తల మధ్యన గొడవ జరిగినా లేదా అత్తగారు ఏమన్నా ఆత్మహత్యలు చేసుకుంటుంటారు. కాలేజీలో చదువు ఎక్కువైపోయినా, చదువు మన ఒత్తిడి ఎక్కువైనా, లేదా ప్రేమ విఫలమైంది, ఇలాంటి చిన్న చిన్న విషయాలకి ఆత్మహత్యలు చేసుకున్న మహిళలకి ఏం చెప్తాము సమాధానం? చేసుకోమంటావా? ధైర్యంగా నిలబడి పోరాటం చేయమంటావా?
ధైర్యంగా నిలబడి పోరాడాలి సార్. కానీ నాకు నా అదృష్టం కొద్దీ నాకు అమ్మ నాయన ఎవ్వరు లేకపోయినా కానీ అతనే అమ్మ నాయన సార్. అమ్మ నాయన ఉన్నారు లేరు అనుకోకుండా నాకు ఎప్పుడూ నాకు గుర్తే రారు సార్. అంత బాగా చూసుకుంటారు నన్ను.
అదృష్టవంతురాలు.
నన్ను ఏనాడు మాత్రం ఏది ఇబ్బంది పెట్టలేదు సార్.
ఒకవేళ చిన్న చిన్న కష్టాలు వస్తాయేమో, దానికి ఆత్మహత్య పరిష్కారం అంటావా?
ఛీ, అట్లా పరిష్కారం అవుతుంది సార్? దాన్ని ఏదన్నా ఉంటే దాన్ని పరిష్కరించుకోవాలా, గట్టిగా నిలదొక్కుకొని నిలబడాలి. కానీ ఆత్మహత్యతో పరిష్కారం ఏవి కావు కదా సార్. అంతే నాకు కాదు.
అటువంటి వాళ్ళు కనబడితే మీరు మాట్లాడే వాళ్ళకి
మాట్లాడతా, ప్రతి ఒక్క కుటుంబాన్ని నిలబెట్టినాం సార్. కాకపోతే నాకు చదువు రాకపోవచ్చు కానీ నా భర్త నాకు నేర్పింది అది సార్. నాకు ధైర్యం.
చదువు అవసరం లేదమ్మా, నీలో సంస్కారం ఉంది కదా.
నా భర్త నేర్పిందే నాకు అది సార్, సంస్కారం అనేది. నువ్వు ఎట్లా ఉండాలి ఏం కదా అనేది నాకు తెలంగాణ లాంగ్వేజ్ ఇవన్నీ నాకు అసలు తెలియదు సార్. నువ్వు ఎట్లా ఉండాలి ఏం కథ ఎవరితోటి ఎట్లా ఉండాలి, నన్ను ఇప్పటికి కూడా ఒక్కరొక్క మాట మా బావలైన ఎవ్వరని ఒక్క మాట అన్నా కానీ ఆయన తట్టుకోలేడు. నా గురించి ఏడ్చేస్తారు సార్. నీ గురించి నేను సావడానికైనా రెడీ అంటాడు ఇప్పటికి కూడా. నిజంగా సార్, అబద్ధం కాదు, నా హార్ట్ఫుల్గా చెప్తున్నా సార్, నిజంగా సార్, అబద్ధం కాదు.
ఫైన్. అబ్బా,
నాకు అమ్మైనా నాయన
అది మంచిదే కదమ్మా, హార్ట్ఫుల్ అవసరం లేదమ్మా, నీ మాటే మాకు వేదం.
నాకు ఈ ప్రపంచంలో నాకు ఎవ్వరు అమ్మ నాయన ఎవ్వరు లేకపోయినా అతను ఉంటే చాలు సార్ నాకు, అంతే. నువ్వు నిజమన్నా అనుకో అబద్ధం, నేను హార్ట్ఫుల్గా చెప్తున్నా నిజంగా సార్.
అది నిజంగా నేను నమ్ముతున్నా. ఫైనల్గా చెప్పమ్మా, ఇప్పుడున్న అమ్మాయిలు కొంతమంది మీలాగా కమిట్మెంట్ కాకుండా కొంచెం కొంచెం దారి తప్పుతుంటారు, విలాస జీవితాలు, తాగుడు, సిగరెట్లు, గంజా ఇవన్నీ. అటువంటి వాళ్ళకి మీరు ఏం చెప్తారు సమాధానం?
అట్లాంటి వాళ్ళకు నాకు అర్థమైంది అనుకో, నాకు అర్థమవుతుంది ఆటోమేటిక్గా. నాకు షాప్ ఉంది, అర్థమైతే మగపిల్లలైనా సరే నేను పిలుచుకుంటా దగ్గరికి. ఫస్ట్ నువ్వు చెప్తా, చర్చిస్తా, నానా ఏంది నానా ఇట్లుంది పరిస్థితి, ఆ పిల్లగాడు పలానా పిల్లగాడు ఇట్లా ఇట్లా తిరుగుతున్నా అని చెప్తా. మా ఊర్లో అసలు గంజాయి మస్తుంది సార్.
పిల్లలు చిన్న చిన్న పిల్లలందరూ పాడైపోతారు. అయితే నాన్న ఏం నాన్న అని చెప్తాయి నాకు. అంటే ఒకవేళ మాట్లాడు, నువ్వు మాట్లాడితే కన్విన్స్ అవుతారు అనుకుంటే మాట్లాడేసేయి, నీ మాట రిసీవ్ చేసుకుంటారు అనుకుంటే మాట్లాడు, లేకపోతే వద్దు నాన్న అని చెప్తాడు ఈయన నాకు. నాకెప్పుడు అది ఇదని మేము అనుకోం సార్, మేము అంతే, బుజ్జి అది ఇది అని పిలుస్తాడు అంతే నన్ను ఇప్పటికి కూడా.
<chuckles>
అంటే నేను మాట్లాడేస్తా పిల్లల్ని పిలిచి, ఏంది నాన్న మీరు ఏం చదువుతురు, ఏం కథ, ఏంది మీరని ఒకటి కాదు నా కొడుకు అని ఒకటి కాదు అని చెప్తే, పెద్ద మమ్మీ బాగా మాట్లాడుతావు మమ్మీ నువ్వు, నీ మాట కన్నా. కొంతమంది మారిన వాళ్ళు కూడా ఉన్నారు సార్, మా ఊళ్ళో మార్చిన వాళ్ళం కూడా ఉన్నారు.
మారే వాళ్ళు ఉంటారమ్మా, కొంచెం అడ్డంగా మాట్లాడాలి ఎదురవుతుంటారు.
అడ్డంగా మాట్లాడేటోళ్ళు కూడా వంగుతారు మన కాడ. ఎందుకంటే మనం అట్లా మాట్లాడతాం అంటే మనం అంటే రుబాబుగా మాట్లాడం, దగ్గరకు తీసుకుంటాం మనం.
దగ్గర తీసుకుని మాట్లాడినా వాడు ఆల్రెడీ అందులో మునిగిపోయి ఉన్నాడు అనుకోండి, మీ మాట వినడు.
మునిగిపోయి ఉంటే మనం చెప్పినా వినగులే అంటే వాని కర్మ అంతే.
మీకు అడ్డంగా ఎదురు చెప్పాడు అనుకోండి, గతంలో లాగా చేయలేస్తుందా లేదా?
చెప్పడు,
<chuckles>
చెప్పం మనం, ప్రేమతోటే చెప్తాం.
అదే మీరు అక్కడ ఉన్నప్పుడుగా అడ్డంగా మాట్లాడితే ఏం చేస్తారు?
ఇంత ఓపిక వచ్చిందంటే ఈయన వల్లే నాకు, మా సార్ వల్లే.
కాదమ్మా, ఇప్పుడు వచ్చింది. అడవిలో ఉన్నప్పుడు కానీ అడ్డంగా మాట్లాడాడు అనుకోండి, అప్పుడు ఏం చేస్తారు?
అడవులో అని వేసేది నేనైతే,
<laughs> ఏం చేసేవారు?
కొట్టేది అంతే. ఇంకా
<laughs>
అంటే విలేజ్లో ఏమైనా పంచాలు ఉంటాను అనుకో, అడ్డదిడ్డంగా మాట్లాడుతుంటాడు అనుకో, ఏడన్నా గింత అంతుంటే ఆ జనాల్లో ఇట్లా పోయేది, పడలు మన వేసేది, సపడేయకుండా నిలబడేది, ఏమనకపోయేది.
<laughs>
మా కమాండర్ కూడా బాగా ఇట్లాంటి దానికి ఎంకరేజ్ చేయాలని బాగుండేది మా మా కమాండర్కి. నన్ను అయితే మస్తు బిడ్డలాగా చూసుకునేది ఆయన.
ఎక్కువ మాట్లాడితే వెళ్ళి పడిందా?
ఇంకొక ఆయన రాజారామన్న అని ఉంటాడు అనంతపురం జిల్లాలో, నా పార్టీలో పనిచేసిండు. ఆ రాజారామన్న అంటే ఫేమస్ అనంతపురంలో అన్న. ధరణి పెట్టింది, ధరణి సంస్థ అని పెట్టింది తెలుసా అన్న నీకు? ధరణి సంస్థ పెట్టి కొన్ని వందల మంది నాడు మీటింగ్ పెట్టింది చూడు అన్న రాజారామన్న. ఆయన కూడా అంతే, చిన్నక్క అనేది, ఏంటనే కొట్టే పోతే చిన్నక్క ఈరోజు నీ పనే చిన్నక్క అని చెప్పి పోయే పడులమని వేసేది, సపడేయకుండా ఉండేది అంతే. ఇంకా
అనంతపురంలో ఎప్పుడైనా మీకు పరిటాల రవి గారు సైన్యం ఎప్పుడు ఎదురుపడలేదా?
ఎదురు పడింది సార్. అంటే దళాల మీదకే వచ్చారు వాళ్ళు, దళాలను ఎన్కౌంటర్ చేయాలని. అయితే అప్పుడు ఈ పోలీసు వాళ్ళ నిర్బంధం కన్నా వాళ్ళ నిర్బంధం ఎక్కువ ఉండేది సార్ అప్పుడు. వాళ్ళు ఒక పక్క తిరిగేది, మేము ఒక పక్క తిరిగేది. ఒకసారి కాల్పులే జరిగేది పోలీసు వాళ్ళ లెక్కనే మాకు కూడా, వాళ్ళకు మాకు.
కొంతమందిని నక్సలైట్లని పోలీసులు పట్టించడంలో, ఇన్ఫర్మేషన్ ఇవ్వడంలో పరిటాల వర్గం ఎక్కువ ఉండేది అంటారు, వాస్తవం?
ఒకసారి ఏం చేసినామంటే ఒక కలగల్లని ఒక ఊరు ఉంటుంది, ఆ ఊరు కాడికి పోయి ఉన్నాం.
ఆ ఊర్లో పరిటాల రవి వాళ్ళ వర్గం అంట ఆయన. మాకు తెలియదు కదా ఫ్యాక్షనిజం గురించి మాట్లాడుతుంటే అందరూ వ్యతిరేకం అయిపోయారు దళాల గురించి. ఆయన ఏం చేసిండు, బాయికాడ ఉన్నట్టుండి మేమేమో పైన గుట్ట మీద ఉన్నాం. ఆయన చెప్పకుండానే పోలీసు వాళ్ళు అనుకొని వచ్చిండు మమ్మల్ని చూసి. పోలీసు వాళ్ళు అనుకొని వస్తే మేమేం చేసినాము, మీరు లేడీస్ మహిళలు మహిళా కామ్రేడ్స్ పక్కకు ఊరు పక్కకు ఊరు అంటే మేము సపరేట్ పక్కకు పోయినాం. పక్కకు పోయినా సార్ దళాలు వచ్చినాయి సార్, ఇటుకొచ్చినాయి సార్, ఆటుకొచ్చినాయి సార్ అని చెప్తుండే ఆయన. ఇక ఆయనను పట్టుకురి, పట్టుకొని కొట్టంగానే ఇక వాకి టాకీలు ఉన్నప్పుడు వాకి టాకీని గుంజుకుర్రు. ఇంకా గుంజుకొని ఏంది సంగతి అంటే చెప్పింది. చంపిర్రు ఆయన, చంపేసి కొడుకు.
ఫైనల్గా చెప్ప మరో క్వశ్చన్, మీకు అడవిలోనే పరిచయం ఆయన అన్న, తర్వాత పెళ్లి చేసుకున్నారు బాబు. మీకు అమ్మైనా నాన్నైనా భర్త అయినా ఎవరైనా ఆయనే. ఆయన కూడా మీకు ఆమె ఏమే తుమ్మే అనకుండా బుజ్జి ఇంకో అంటే ఇద్దరి మధ్యన అనుబంధం అనురాగం అలాగుంది.
ఎన్ని ఇబ్బందులు వచ్చినా మేము
అంత చక్కగా ఉన్నారు కదా. కానీ ఇప్పుడున్న కొంతమంది జంటలు చిన్న చిన్న విషయాలకు కొట్లాడుకోవడం, భార్య అంటే భార్య మీద అనుమానం భర్తకి, భర్త మీద భార్యకి అనుమానం, లేదా భర్త తరపున వాళ్ళు ఎవరు వచ్చినా ఆవిడ కోపం, భార్య తరపున ఎవరు వచ్చినా ఆయనకి కోపం, చిన్న చిన్న విషయాలకు గొడవలు పడి విడిపోతుంటారు, అటువంటి వాళ్ళని చూస్తే ఏమనిపిస్తారు మీకు?
విడిపోయారు.
వాళ్ళు ఆ విధంగా విడిపోవడం వల్ల వాళ్ళ కడుపున పుట్టిన పిల్లలు అనాథలు అవుతుంటారు.
అంటే
అలా జరగకుండా ఉండాలంటే ఏం చేయాలి?
వాళ్ళు కాదు, ఇప్పుడు ఒక లక్ష్యం కోసం వాళ్ళు పనిచేసాక వచ్చారు. అన్ని రాజకీయాలు తెలుసు వాళ్ళకు. మనం ప్రజల కోసం ఎట్లా చేసినాం ఏం కథ అని చెప్పేసి మనం అనేది వాళ్ళకు ఉంటుంది కదా. అట్లాంటప్పుడు వాళ్ళు ఎందుకు చిన్న చిన్న విషయాలకి అది ఇది అని ఇప్పుడు బయట సమాజానికి వాళ్ళకి తేడా లేదు కదా సార్. మాకైతే అట్లా లేదు సార్. మా వాళ్ళు మీ వాళ్ళు నేను ఏమున్నాను, మేమిద్దరము ఇది అనుకొని ఎవరికైనా ఇప్పుడు వాళ్ళ ఎవరు వచ్చినా కానీ మేము అన్నీ సమానంగా చూసుకోం. మాకు చిన్న చిన్న విషయాలకి ఏ పంచాయతీ ఇప్పటి వరకు పంచాయతీ అనే ముచ్చటే రాదు సార్ మాకు.
రాకూడదని కోరుకుందాం
నిజంగా సార్. ఇప్పుడు నేనంటే అబద్ధం చెప్తా, మా నాయుడు సార్ని అడుగు సార్ చెప్తాడు మా గురించి. ఎన్ని ఇబ్బందులు అంటే మేము పడ్డ ఇబ్బందులు ఎవ్వరు వల్లే సార్. అన్ని ఇబ్బందులు పడ్డా కానీ ఏనాడు నేను ఆయనకు ధైర్యం చెప్పినా నాకు ఆయన ధైర్యం, ఏం కాదని చెప్తా, ఏదైనా కానీ ఏమవుతుంది అంటే ఆయన చెప్పేసి అనుకుంటా అంతే.
చిన్నప్పుడు అనాథైనా పెద్ద అయ్యాక ఆమెకి భర్తే తండ్రి అయినా అన్నదమ్ముడైనా అమ్మైనా కొడుకైనా అన్ని అంత చక్కటి దాపంచం ఇప్పుడు వాళ్ళు కనిపిస్తున్నారు. అడవి పరిచేసిన ఆమె అతన్ని ఆమె చాలా చక్కగా చూసుకుంటుంది, ఆమెను కూడా అతను చక్కగా చూసుకుంటున్నారు. చిన్న చిన్న విషయాలకే కుటుంబాల మధ్య గొడవలు తెచ్చుకొని విడిపోతున్న ఈ కాలంలో వీళ్ళిద్దరిని చూసి నేర్చుకోవాల్సిన చాలా విషయాలు ఉన్నాయి. వీళ్ళిద్దరూ ఏం చదువుకోలేదు, కానీ సమాజం వాళ్ళకి చాలా విషయాలు నేర్పింది. సంస్కారం అనేది ఇంకా నేర్పింది. ముఖ్యంగా భార్య భర్తల మధ్య ఉన్న నమ్మకం అనేది వాళ్ళిద్దరిలో ఉంది. కాబట్టే వాళ్ళిద్దరు కూడా ఏ రాష్ట్రంలో పుట్టినా అడవి పరిచయం చేసిన వాళ్ళిద్దరు కూడా చక్కగా ఉన్నారు.
పెద్ద పెద్ద చదువు చదువుకొని చిన్న చిన్న విషయాలకి అలిగి విడిపోతున్న కొన్ని కుటుంబాలు వీళ్ళిద్దరికి దాంపత్యాన్ని చూసి నేర్చుకోవాల్సిన అవసరం ఏంది. ఆమె తెలిసి తెలియని వయసులో అడుగుబాటు పట్టిన ఆమెకి సమాజం చాలా నేర్పింది. ముఖ్యంగా పార్టీ ఒక క్రమశిక్షణ, సంస్కారం నేర్పింది. కాబట్టి ఈ రోజుకి ఆమె ఎవరితో వేలెత్తి చూపించుకోకుండా 10 మందికి ఆమె రోల్ మోడల్గా నిలిచింది. ఆమె సుశీలక్క అలియాస్ చిన్నక్క. చిన్నక్కతో ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ ఇది. వచ్చే వారం మరో గెస్ట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే. Thank you అమ్మ, thank you very much. నీ మాటలు, నీ స్టోరీ వినైనా కొంతమంది కుటుంబాలు బాగుంటాయని ఆశిస్తాను.
సరే.